రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆనరబుల్ చైర్మన్. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల నుంచి జిల్లా నాయకులు రావడం జరిగింది. మేధావులు, ఉద్యోగులు, విద్యార్థులు, యువకులు, మహిళలు అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమము ఉద్దేశం ఏంటంటే దశ దిశ నిర్మాణానికి భవిష్యత్ ప్రణాళిక దానికోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణ అంశం ఉందో అది చట్టబద్ధత అయినటువంటిది కాదు. అది మాలలకు గొంతుకోసినటువంటి రేవంత్ రెడ్డి దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ఎస్సీ వర్గీకరణ అది చట్టబద్ధత కాదు, అది అది ఉద్దేశపూర్వకంగా చేసినటువంటిది అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఆ ఎస్సీ వర్గీకరణ చేయడం వలన దాని ద్వారా మాల విద్యార్థులు, ఉద్యోగులు చాలా నష్టపోతున్నారు. మాకు రిజర్వేషన్ లేకుండా, అంటే బ్రాహ్మణులు, రెడ్లు, దొరలు, కమ్మలు, కాపులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, వికలాంగులు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ వాళ్ళకంటే మేము అభివృద్ధి చెందినటువంటి వాళ్ళమని చెప్పేసి మమ్మల్ని రిజర్వేషన్ నుంచి మరి బయటికి తోసించినటువంటి రేవంత్ రెడ్డి యొక్క వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మాకు ఏదైతే విద్యార్థులకు సీట్లు రాకుండా మరి విద్యార్థులకు ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, పిహెచ్డి కానీ, బీఏ, బీకామ్, అదేవిధంగా ఈ మొన్న జరిగినటువంటి ఏదైతే నీట్ ఎగ్జామ్ ఉందో ఆ నీటిలో వచ్చినటువంటి మరి మెడికల్ సీట్లలో కూడా అన్యాయం జరిగింది. అదేవిధంగా మొన్న వేసినటువంటి కండక్టర్ ఆర్టీసీలో వేసినటువంటి ఉద్యోగాలు కూడా మాకు అన్యాయం జరిగింది. అదేవిధంగా మొన్న మాకు ఏదైతే మరి బీడీ వాళ్ళకు కూడా బీడీ వాళ్ళకు వాళ్ళకు నాలుగు వందల సీట్లు వస్తే మాకు నూట డెబ్బై సీట్లు రావడం జరిగింది. మరి ఈ విధమైనటువంటి మరి చర్యలు ఉన్నాయి. అదేవిధంగా మాకు ఏదైతే డెంటల్ కాలేజీలో ముప్పై ఎనిమిది సీట్లు ఉంటే ఒక్క సీట్ రాలేదు. అదే డెంటల్ సర్జన్లో అసిస్టెంట్ ప్రొఫెసర్లు నలభై ఎనిమిది ఉంటే మాకు ఒకటి వచ్చింది, వాళ్ళకి ఏడు వచ్చినవి, మరి ఉపకులాలకు ఒకటి రావడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేసిన పద్ధతి విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేయకూడదు, ఇది రాజ్యాంగానికి విరుద్ధము, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కు విరుద్ధము, పార్లమెంటుకు విరుద్ధము. ఈరోజు బీసీల జన బీసీల యొక్క జనగణన చేసి వాళ్ళకు రిజర్వేషన్ శాతాన్ని నలభై రెండు శాతాన్ని పెంచి ఈరోజు పార్లమెంటుకు పంపించినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు మాలలకు మరి మాలల యొక్క మాలలు కాకుండా షెడ్యూల్ క్యాస్ట్ యొక్క జనగణన చేసి వాళ్ళ యొక్క వెనుకబడతనాన్ని రిజర్వేషన్లు మరి వాళ్ళకు కల్పించినటువంటి బాధ్యత, చట్టసభల్లో చేయవలసిన బాధ్యత, మరి ఏదైతే పార్లమెంటులో చేయవలసిన బాధ్యత ఉన్నది అది చేయకుండా ఈరోజు నిట్ట నిట్ట నిలువున మరి మాదిగలు బీజేపీకి ఓట్లు వేయండి, ఏ పార్టీలో ఉన్నా సరే బీజేపీకి ఓట్లు వేయమని చెప్పండి మందయ్యలే చెప్పినటువంటి మాటలు చూడు. మేము మరి మాలలు అందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి వెన్నుతట్టి ఉండి కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకుని ఈరోజు మేము ముఖ్యమంత్రి చేస్తే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తడిబట్టతో మాలల గొంతు కూర్చునని చెప్పేసి ఈ సందర్భంగా మేము భావిస్తూ ఉన్నాం, గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మరి వెంటనే మరి ఏదైతే సబ్ కమిటీ ఉందో, ఏదైతే ఇప్పుడున్నటువంటి మంత్రుల సబ్ కమిటీ ఉందో మరి క్యాబినెట్ ఏర్పాటు చేసి వెంటనే మరి అసెంబ్లీలో మరి ఏదైతే ఈ ఎస్సీ వర్గీకరణ అంశం మీద మాకు కేటాయించినటువంటి ఏదైతే రోస్టర్ పాయింట్లు ఉందో ఆ ఇరవై లోపు రోస్టర్ పాయింట్లు అనేది మాకు కేటాయించాలి. అదేవిధంగా మరి రిజర్వేషన్ శాతాన్ని కూడా ఐదు నుంచి మరి ఎనిమిది శాతాన్ని పెంచాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి ఈ రేపు జరగబోయే ఎలక్షన్లు ఏదైతే ఉన్నాయో మరి స్థానిక ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా రేవంత్ రెడ్డి యొక్క పార్టీని బొందబెడతాం, మాలల పంతం రేవంత్ రెడ్డి అంతం, కాంగ్రెస్ పార్టీ అంతం అని చెప్పేసి నిరంతరం తీసుకెళ్ళి మన రాష్ట్ర వ్యాప్తంగా మేము తిరిగి మరి ఆ పార్టీని బొందబెట్టడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద స్పందించకుండా మా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వివేక్ వెంకటస్వామి గారు మంత్రివర్యులు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం గారు, మీరు మరి మన యొక్క ప్రజాప్రతినిధులను ఎమ్మెల్యేలను కూర్చోబెట్టేసి మరి దీని మీద ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి మరి ఏదైతే అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానము చేయించి మళ్ళీ దీన్ని సరిచేసే పద్ధ సరిచేసే పద్ధతి విధానం అనేది మీరు తీసుకోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో మరి మిమ్మలను మరి మాల కులం నుంచి వెలివేయబడతాము, మాల కులం నుంచి తిరస్కరిస్తాము, మాల కులం నుంచి బైకాట్ చేయవలసిన బాధ్యత మరి అందరి మీద ఉన్నది, జేఏసీ మీద ఉన్నది. మరి మాల మాల ప్రజానికం కూడా అందరు కూడా మీ మీద ఒత్తిడి తీసుకొస్తాము, మీరు కంపల్సరీ మాల ప్రజానికానికి మీరు న్యాయం చేసే దిశలో ముందుకు రావాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మాలలే కీలక పాత్ర పోషించారు కాబట్టి ఒక్కటే కులానికి కొమ్ము కాయడం రేవంత్ రెడ్డి, దీని దీని వెనక దాగి ఉన్న ఆంతర్యం ఏముంది?
ఈరోజు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాదు, బీజేపీ ఏజెంటు. అదే మన ప్రధానమంత్రి మోడీ గారి యొక్క మాటలు, అమిత్ షా గారి యొక్క మాటలు, వెంకయ్య నాయుడు గారి యొక్క మాటలు, కిషన్ రెడ్డి గారి యొక్క మాటలు విని మరి ఇప్పుడు టీడీపీలో ఉన్నటువంటి మన చంద్రబాబు నాయుడు డిఎన్ఏ మరి రేవంత్ రెడ్డి వాళ్లకు ఏజెంట్గా ఉండి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మాలలను గొంతుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి, కాబట్టి నీ యొక్క వైఖరి మార్చుకోవాలి. నీకు అండదండలుగా ఉండి ఈరోజు కాంగ్రెస్ పార్టీని భుజాన వెత్తుకొని నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే మరి ఈరోజు మమ్ములను తడిపడుతున్న గొంతు కోసినావు. నీవు ఆత్మవిమర్శ చేసుకోవాలి, వాళ్ళకు భయపడి ఆత్మవిమర్శ చేసుకోవాలి, వాళ్ళకు భయపడి ఈరోజు వర్గీకరణ చేసినావు. మరి మాలల మీద ప్రేమ లేదు నీకు. కాబట్టి నువ్వు ఏ పార్టీలో ఉన్నా, కాంగ్రెస్ పార్టీ కాదు, నువ్వు ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీని భూస్థాపితం చేస్తాము, నిన్ను కూడా బొందబెట్టడానికి మేము సంసిద్ధంగా కంకణం కట్టుకున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను.
రాబోయే రోజులలో ఈ కాంగ్రెస్ పాలనపై కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి చేసినటువంటి వర్గీకరణను ఏ విధంగా తీసుకెళ్తారు? ఈ వర్గీకరణ ఉద్యమం న్యాయబద్ధంగా అయ్యేంత వరకు కూడా మీ పోరాటం కొనసాగుతూనే ఉంటుందా?
మాలలకు జరిగిన అన్యాయాన్ని, నష్టాన్ని ప్రభుత్వం వెంటనే మరి ఏదైతే క్యాబినెట్ మంత్రులతో కూర్చొని చర్చించి అసెంబ్లీలో అవిశ్వాస తీర్మానం పెట్టి ఎక్కడైతే తప్పులు జరిగినవో ఆ తప్పులను సవరణ చేసి మాలలకు అన్యాయం అన్యాయం చేయకుండా న్యాయం చేసే దిశలో ముందుకు వస్తే బాగుంటుంది. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో బొందబెడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో తీర్మానం చేసిండు వర్గీకరణ. ఆ వర్గీకరణ ఇది న్యాయబద్ధమైనది కాదు అని కోర్టు కొట్టివేసింది. అట్లాంటి సందర్భం ఏమన్నా మళ్ళీ జరగబోతున్నదా?
కంపల్సరీ మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం తీసిన లెక్కలు తప్పుల తడక ఒక సైంటిఫిక్గా సైంటిఫిక్గా అదేవిధంగా ఇప్పుడు ఏదైతే జనాభా దమాష ప్రకారంగా రెండు వేల పద్నాలుగు నుంచి లెక్కలు తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి అలాంటి లెక్కలు తీసుకోకుండా రెండు వేల పదకొండు జనాభా లెక్కలు తీసుకున్నాం కాబట్టి అది పనికిరాదు. మేము మరి ఇప్పుడు చేసినటువంటిది ఏదైతే మరి రేవంత్ రెడ్డి గారు చేసిన వర్గీకరణ ఏదైతే ఉందో అది తప్పుల తడక. మేము దీని మీద మొత్తం కూడా మేము కూడా డాటా తీసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాల జనాభా ఎంత, మాల ఉద్యోగులు ఎంత, మాలలు వెనుకబడితనంలో వెనుకబడి ఉన్నారా లేకపోతే అభివృద్ధి చెందిరా అనే లెక్కలు కూడా మేము కూడా తీసుకుంటున్నాము. తీసుకొని కోర్టుకు సబ్మిట్ చేసాము. కోర్టు ద్వారా మేము ఈ ఏదైతే చేసిండో రేవంత్ రెడ్డి దాన్ని కొట్టివేసే వరకు మేము నిద్రపోమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను.
చూస్తున్నారుగా, మాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ యొక్క వర్గీకరణ తప్పుతడకలతో జరిగిందని ఈ యొక్క ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి న్యాయబద్ధకంగా జరిగేంత వరకు కూడా మా పోరాటం మా పోరాటం కొనసాగుతూనే ఉంటుందని జేఏసీ ఆధ్వర్యాల సంఘంలో చెరుకు రామచంద్రన్న పిలుపునిస్తున్నారు. చూస్తూనే ఉన్నాడు PR TELUGU TV channel.